So Satya Nadella Microsoft C E O two thousand ఫోర్టీన్లో అయ్యారు. సో దానికి ముందు, దానికి తర్వాత మైక్రోసాఫ్ట్ ఎలా గ్రో అయింది అంటే, టూ థౌజండ్ ఫోర్టీన్లో three hundred billion U S dollars company two thousand twenty five కల్లా త్రీ ట్రిలియన్ యూఎస్ డాలర్స్గా ఎలా మారింది? పాత సీఈఓ స్టీవ్ బామర్, ఈయనకి ఏంటి తేడా? సో స్టీవ్ బామర్ ఏంటంటే ఎక్కువగా గూగుల్, యాపిల్ తోటి ఎక్కువ కంపీట్ చేశారనమాట. ఆల్రెడీ వాళ్ళు గూగుల్, యాపిల్ అప్పటికే ఫోన్లని, విండోస్ అని, దట్ వీళ్ళ ఐఓఎస్ సాఫ్ట్వేర్స్ అని ninety hundred percentage market share occupy చేశారు. సో ఈయన ప్రీవియస్ స్టీవ్ బామర్ ఏం చేశారంటే వాళ్ళతో ఎప్పుడు కంపీట్ చేసేవాళ్ళు అనమాట. వాళ్ళతో కంపీట్ చేయడం, లేకపోతే ఇక్కడ కంపెనీలో ఇంటర్నల్గానే ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ చేయడం, ఆ వాళ్ళతో కంపీట్ చేసి కొన్ని కొన్ని లైక్ చాలా సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నారు. One billion dollars Microsoft lose అయిపోయింది, వేస్ట్ చేసుకుంది. ఓకే, ఈ పాత C E O Steve Ballmer, present Satya Nadella comparison అంతా కూడా త్రీ వీడియో త్రీ మినిట్స్ వీడియోలో పెడతాం చాలా కష్టం, అందుకే నేను పైన టాప్ లో కమెంట్స్ రాస్తున్నాను. సో అంటే మీకు తెలిసిందే, ఒక two thousand eight two thousand thirteen between Microsoft phones release చేశారు. అంటే కంపీట్ చేయడానికి శాంసంగ్ తోటి, యాపిల్ తోటి. అవి ఫెయిల్ అయిపోయింది. తర్వాత ఏమో అదేంటి బింగ్ ఇంట్రొడ్యూస్ చేశారు, అది కూడా పెద్దగా రాణించలేదు. ఆ తర్వాత ఏమో జూన్ జూన్ అని ఒక మీడియా ప్లేయర్, అంటే యాపిల్కి ఐపోడ్కి సమానంగా అంటే కంపీట్ చేద్దాం రిలీజ్ చేశారు, అది you know అది వేస్ట్ అయిపోయింది. సో ఇటువంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా పాత సీఈఓ బామర్ ఏంటంటే దేంటి కంపీట్ చేయడానికి చూసుకున్నారు తప్ప ఫ్రెష్ మార్కెట్ చూసుకోలేదు. కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో సత్య నాదెళ్ల గారు వచ్చినప్పుడు ఆయన ఏంటంటే ఇంకా ఇక్కడ పెట్టిన డబ్బు చాలు, ఆల్రెడీ కమ్ క్యాచప్ చేసే కంటే కొత్త మార్కెట్ వెతుక్కుందాం, కొత్తది చూస్తాం, కొత్తగా లోన్ చేసుకుందాం అని ఆయన ఏం చేశారంటే క్లౌడ్ బిజినెస్ మీద ఫోకస్ చేశారు. ఆ క్లౌడ్ బిజినెస్ ఫోకస్ చేసి దాన్ని ఎలా ఇంటిగ్రేట్ చేయాలి అంటే ఏంటంటే ఈయన ఏం చేశారంటే కస్టమర్ ఫోకస్డ్, అంటే కస్టమర్స్కి అక్కడ ఏంటి ల్యాక్ అవుతుంది, ఓకే కన్స్యూమర్స్కి ఏం ల్యాక్ అవుతుంది అని అటు నుంచి ఆలోచించారు కస్టమర్. ఓకే, ఇవాళ నెంబర్ వన్గా నిలిచారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మీకు తెలుసు, కో పైలట్స్ అని, గెట్ హబ్స్ అని, లింక్డ్ ఇన్ అని, ఇవన్నీ కూడా ఆయన కంపెనీసే. ఓకే, అంటే ఆయన ఎక్వైర్ చేసుకున్న ఈ క్లౌడ్ బిజినెస్ని ఎక్స్పెండ్ చేయడానికి ఆయన కూడా ఆయన గోల్ పెట్టుకున్నారు, లెర్న్ చేశారు, స్టడీ చేశారు. ఓకే, ఆ తర్వాత అక్వైర్ చేసుకున్నారు. ఇవన్నీ నేర్చుకున్న తర్వాత అంటే ఇది ఎలాగ క్లౌడ్ బిజినెస్కి, అజ్యూర్ బిజినెస్కి ఉపయోగపడుతుందని చెప్పేసి. ఓకే, సో ఇవన్నీ కూడా అనుకోవచ్చు మీరు అందరూ క్రియేటివిటీ, స్ట్రాటజీ, న్యూ థింకింగ్ అని చెప్పేసి, కానీ అన్నిటికి కూడా బేస్ డిసిప్లిన్ ఉండాలి. ఓకే, డిసిప్లిన్ ఉంటేనే ఇవన్నీ కూడా ఒక కన్సిస్టెన్సీగా మనం నేర్చుకోవచ్చు. ఓకే, సో ఇది మీకే కాదు నాకు కూడా ఎంచుకుని చదువుతున్నప్పుడు, ఈ టాపిక్ నేను ఎంచుకున్నప్పుడు నాకు కూడా చాలా నేర్చుకున్నాను.